ఇండియా సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి బెంచ్కే పరిమితమయ్యాడు. అయితే నితీష్ కుమార్ రెడ్డిను ప్లేయింగ్ లెవెన్లో సెలెక్ట్ చేయకపోవడంపై
Taste Daily. Taste the Daily.
మాజీ క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ మండిపడుతున్నారు. టీమ్ సెలక్షన్ కమిటీ మేనేజ్మెంట్పై ఆయన ఫైర్ అయ్యారు. టీమ్ సెలక్షన్లో ఏదో తప్పు జరుగుతుందని అంటున్నారు మాజీ ప్లేయర్ రవిచంద్రన్ అశ్విన్. హార్దిక్ పాండ్యా లేనప్పుడు ప్లేయింగ్ లెవెన్లో నితీష్ కుమార్ రెడ్డిని సెలెక్ట్ చేయాలి. అలా జరగలేదంటే టీమ్ సెలెక్షన్లో ఏదో ఒక తప్పు ఖచ్చితంగా జరుగుతోంది. ప్లేయింగ్ లెవెన్లో చోటివ్వనప్పుడు అతన్ని సెలెక్ట్ ఎందుకు చేశారని ప్రశ్నిస్తున్నారు అశ్విన్. హార్దిక్ పాండ్యా ఏదైతే చేయగలడో నితీష్ కుమార్ రెడ్డి కూడా అదే చేస్తాడు కదా అని అంటున్నారు. ప్లేయింగ్ లెవెన్లో నితీష్ కుమార్ రెడ్డిని సెలెక్ట్ చేయలేదంటే టీమ్ సెలెక్షన్ని సమీక్షించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
అయితే అశ్విన్ చేసిన కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. దాంతో ఫ్యాన్స్ అందరూ కూడా సెలెక్షన్ కమిటీపై మండిపడుతున్నారు. అశ్విన్ చెప్పింది కూడా నిజమే అని అంటున్నారు ఫ్యాన్స్.